హాయ్ అందరికీ, స్నేహ నవల పార్ట్ 2 మీ నిహారిక చెప్పే కథలలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నిధి స్నేహ క్యాబిన్కి వచ్చి, నిధి, గౌతమ్ సార్ ఇక్కడ ఉన్నారేంటి? స్నేహ, కొత్త ప్రాజెక్ట్ డీల్ చేస్తానని బెంగళూరు నుంచి వచ్చిన మేనేజింగ్ హెడ్ తానే. నిధి, అవునా, మాట్లాడావా మరి? స్నేహ, తాను మాట్లాడాడు. నిధి, మరి నువ్వు? స్నేహ, లేదు. నిధి, ఎందుకు? స్నేహ, ఏమో తెలియదు, తనని చూస్తేనే ఆటోమేటిక్గా భయం వేస్తుంది. గౌతమ్ లోపలికి వస్తూ, నేను మరీ అంత భయంకరంగా ఉన్నానా స్నేహ అంటాడు నవ్వుతూ. స్నేహ గౌతమ్ని చూసి లెగిచి నిల్చుంటుంది. గౌతమ్ నిధి వంక చూసి హాయ్ నిధి అంటాడు నవ్వుతూ. నిధి ఏం మాట్లాడకుండా అంతే నిల్చుంటుంది. గౌతమ్, ఏంటి నీకు కూడా నేను గుర్తులేనా? నిధి, గుర్తున్నారు సార్, హాయ్ అంటుంది నవ్వుతూ. గౌతమ్, బ్రతికించావు, మీ ఫ్రెండ్కి నేను గుర్తులేననుకుంటా, అస్సలు మాట్లాడలేదు అంటాడు స్నేహ వంక చూస్తూ. నిధి స్నేహ వంక చూసి మాట్లాడు అన్నట్టు సైగ చేసిద్ది. స్నేహ అయినా ఏమీ మాట్లాడదు. Nidhi, sorry sir. Gautam, it's okay, అయినా సార్ ఏంటి, గౌతమ్ అని పిలువు చాలు. నిధి, ఓకే గౌతమ్. అంతలోకి గౌతమ్కి ఫోన్ వస్తుంది. గౌతమ్ స్నేహ వంక చూసి నవ్వుకుంటూ వెళ్తాడు. నిధి, తానే మాట్లాడుతుంటే మాట్లాడటానికి ఏమైందే? స్నేహ, చెప్పాగా భయం వేస్తుందని. నిధి, ఏముంటాడు, మాట్లాడు ఒకసారి, లేకపోతే బాగోదు. స్నేహ సరే అన్నట్టు తలూపింది. కార్తీక్, మీకు తాను తెలుసా? నిధి, హా తెలుసు. కార్తీక్, ఎలా? నిధి, గౌతమ్ మా కాలేజీలో మా సీనియర్, బాగున్నాడు కదా అంటుంది. కార్తీక్, బాగానే ఉన్నాడులే. నిధి, అదేమి ఎక్స్ప్రెషన్, నీకు తెలుసా కాలేజ్లో గౌతమ్కి గర్ల్స్ ఫాలోయింగ్ ఉంటుంది. కార్తీక్, సరేలే ఇంకా ఆపుతావా? నిధి, జెలసీయా? కార్తీక్ కోపంగా చూసి వెళ్ళిపోతాడు. స్నేహ, ఎందుకే పాపం అలా ఏడిపిస్తావు? నిధి వెళ్తున్న కార్తీక్ని చూసి చిన్నగా నవ్విద్ది. గౌతమ్ ఆఫీస్ నుండి మానస విష్ణు వాళ్ళింటికి వెళ్తాడు. మానస, ఎలా ఉందిరా ఫస్ట్ డే మీ ఆఫీస్ అంటుంది. గౌతమ్, మా ఆఫీస్ ఏంటి మన ఆఫీస్, రేపటి నుండి వస్తావుగా. మానస చిన్నగా నవ్వుతుంది.
గౌతమ్: అవును విష్ణు ఏడి? మానస: లోపలే ఉన్నాడు, వర్క్ చేసుకుంటున్నాడు. అంతలోకి విష్ణు వస్తాడు. విష్ణు: ఎలా ఉందిరా first day office? Gautam cool అంటాడు. ఇద్దరూ అలా మాట్లాడుకుంటుంటే మానస: మాటలు అయిపోతే డిన్నర్ చేద్దామా? ముగ్గురు సరదాగా మాటలు చెప్పుకుంటూ తింటూ ఉంటారు. తర్వాత రోజు ఆఫీస్లో మానస, గౌతమ్ ఆఫీస్కి వస్తారు. Nidhi hi Gautam good morning అంటుంది. Gautam good morning. Manasa Nidhi వంక చూస్తూ ఉంటే గౌతమ్: మానస తను నిధి గుర్తుందా? మానస: హా గుర్తుంది, హాయ్ నిధి అంటుంది. Nidhi: hi madam. Manasa: madam వద్దులే, మానస అని పిలువు చాలు. గౌతమ్: స్నేహ కూడా ఇక్కడే వర్క్ చేస్తుంది. మానస: తాను కూడా ఇక్కడే వర్క్ చేస్తుందా? గౌతమ్: హా మాట్లాడతావా? మానస: వద్దులే వర్క్ చేసుకుందామని వెళ్ళిపోతుంది. స్నేహ తన క్యాబిన్ నుండి వస్తుంటే గౌతమ్ ఎదురు వస్తాడు. Gautam: Good morning. Sneha good morning sir అని వెళ్ళిపోతుంది. గౌతమ్ వెళ్తున్న స్నేహ వంక చూస్తూనే ఉంటాడు. మానస: ఏంట్రా ఇక్కడున్నావు, ఏమైంది? గౌతమ్: స్నేహతో మాట్లాడుతుంటే అస్సలు మాట్లాడట్లేదు. మానస: మాట్లాడాలనిపిస్తే తానే మాట్లాడుతుంది, వర్క్ చేసుకుందామా? గౌతమ్ సరే అని వెళ్ళిపోతాడు. స్నేహ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేటప్పటికి డాక్టర్ శ్రీనివాస్ గారి గది నుండి వస్తూ ఉంటారు. స్నేహ కంగారుగా. స్నేహ: డాక్టర్ ఏమైంది? శారదా గారు: నాన్నకి లో బీపీ వచ్చి పడిపోయారు. అందుకే డాక్టర్ని పిలిస్తే వచ్చారు. స్నేహ: ఎలా ఉంది డాక్టర్ నాన్నకి? డాక్టర్: బాగానే ఉన్నారు, టాబ్లెట్స్ వాడితే సరిపోతుంది. శ్రీనివాస్ గారు శారదా గారిని పిలిస్తే వెళ్తారు. స్నేహ thank you doctor అని వెళ్తుంటే డాక్టర్ స్నేహ అని పిలుస్తారు. స్నేహ: ఏంటి డాక్టర్? డాక్టర్: మీ నాన్నగారు దేని గురించో ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ వయసులో అలా ఆలోచిస్తాం హెల్త్కి అంత మంచిది కాదు. స్నేహ: సరే డాక్టర్. శారదా గారు శ్రీనివాస్ గారికి టాబ్లెట్స్ ఇస్తారు. స్నేహ: అమ్మా కొంచెం కాఫీ తెస్తావా? శారదా గారు సరే అని వెళ్ళిపోతారు. స్నేహ: ఎలా ఉంది నాన్న? శ్రీనివాస్ గారు: బానే ఉందిరా అంటాడు నవ్వుతూ. స్నేహ: నాన్న మీరు దేని గురించైనా ఆలోచిస్తున్నారా? శ్రీనివాస్ గారు: ఆలోచించడమా? హా మీ అమ్మకి బ్రెడ్ హల్వా చేయమన్నా చేసిందో లేదో అని ఆలోచిస్తున్నా. స్నేహ: జోక్ కాదు నాన్న. శ్రీనివాస్ గారు చిన్నగా నవ్వి, ఇంకా నాకు దేని గురించి ఆలోచిస్తాన్రా? స్నేహ: డాక్టర్ చెప్పారు నువ్వు దేని గురించో ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని.
శ్రీనివాస్ గారు: నిజంగా ఏం లేదురా. స్నేహ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే శ్రీనివాస్ గారు: ఏంట్రా వెళ్ళిపోతున్నావ్? స్నేహ: మీరెలాగూ చెప్పరని అర్థమైంది. శ్రీనివాస్ గారు: సరే చెప్తా, నా మాట వింటావా? స్నేహ వెళ్ళి శ్రీనివాస్ గారి ఎదురు కూర్చుంటుంది. శ్రీనివాస్ గారు: మన రావు అంకుల్ ఉన్నారుగా? స్నేహ: హా. శ్రీనివాస్ గారు: వాళ్ళ అబ్బాయికి నువ్వు నచ్చావంట. పెళ్లి సంబంధం మాట్లాడడానికి వస్తా అంటున్నారు. ఏం చెప్పమంటావ్? స్నేహ: వద్దు అని చెప్పండి. శ్రీనివాస్ గారు: ఇంకెన్నాళ్ళురా ఇలా ఒంటరిగా ఉంటావ్? స్నేహ: నేను ఒంటరిని ఎలా అవుతాను నాన్నా? నాకు మీరు, అమ్మ, ఆద్య తోడుగా ఉన్నారుగా. శ్రీనివాస్ గారు: ఆ తోడు కాదు స్నేహ, ప్రతి అమ్మాయికి భర్త అనే తోడు ఉండాలి. స్నేహ: నాన్న ప్లీజ్ ఈ టాపిక్ వదిలేయండి అని లెగుస్తుంది. శ్రీనివాస్ గారు: ఒకసారి ఆద్య గురించైనా ఆలోచించు. తనకి నాన్న కావాలని ఉండదా? స్నేహ: ఆద్యకి అమ్మైనా నాన్నైనా నేనే. శ్రీనివాస్ గారు: అది కాదు స్నేహ. స్నేహ: ఇంకేం మాట్లాడకండి నాన్నా. మీరు నా పెళ్లి గురించే ఆలోచిస్తున్నట్టయితే మర్చిపోండి. ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది అని వెళ్తుంటే శ్రీనివాస్ గారు: నువ్వింకా సిద్ధుని మర్చిపోలేదా స్నేహ? సిద్ధు పేరు విని అడుగు ముందుకేస్తాం ఆపేస్తుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.